నమస్కారం. 17 సెప్టెంబర్ రాగానే తెలంగాణలో ఒక చర్చ మొదలవుతుంది. విలీనమని కొందరు, విమోచన అని మరికొందరు చర్చలు ప్రారంభిస్తారు. సరే, అది కొన్నేళ్లుగా సాగుతూనే ఉంది. ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ఆ రెండు పదాలను విమోచన, విలీనం అనే రెండిటిని పక్కన పెట్టి ప్రజాపాలన దినోత్సవం అని నామకరణం చేశారు. సరే, అవన్నీ ఎలా ఉన్నా నాకు ఒక అంశంలో పోలికలు కనిపించాయి. nizam రాజుకు ప్రస్తుతం ప్రధానిగా ఉన్న నరేంద్ర మోడీకి పోలికలు ఏమైనా ఉన్నాయా అని ఆలోచించాను. చాలా కనిపించాయి. ఎందుకంటే ఇద్దరు ప్రజా వ్యతిరేక విధానాలు అమలు చేసిన వారు, ఇద్దరు నిరంకుశ పాలకులు, ఇద్దరు విద్యా విహీనులు. ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా వరకు పోలికలు కనిపిస్తున్నాయి. మనది ప్రజాస్వామ్య ప్రభుత్వం అయినా కూడా మన ప్రధాని ఆ సింగోలు పట్టుకొని తనకు పట్టాభిషేకం అవుతున్నట్టు, తను రాజు అయిపోతున్నట్టు భావించాడు. సరే, ఆయన పురోహితుడి వేషాలు, పూజారి వేషాలు, భగవంతుడికి నాకు దగ్గరి సంబంధం ఉంది, ఆయన పంపితేనే నేను వచ్చాను, బయలాజికల్గా తల్లితో నాకు సంబంధం ఉన్నట్టు అనిపించటం లేదు అని పిచ్చి మాటలన్నీ చెప్పి దేశ ప్రజల చెవుల్లో పువ్వులు పెట్టడానికి ప్రయత్నించాడు. ఆయన పార్టీ గుర్తు పువ్వు, దాన్ని అంతవరకు ఉంచుకుంటే బాగుంటుంది, కానీ దేశ ప్రజలందరి చెవుల్లో అదే పెడతానంటే కుదరదు కదా. ఇకపోతే నరేంద్ర మోడీ అంతటి పాలకుడు లేడు అని అనే వర్గం కొంతమంది ఉన్నారు, మనకు తెలుసు. ఆర్ఎస్ఎస్లో, బీజేపీలో వాళ్ళు ఎట్లాగూ ఉంటారు, వాళ్ళ పార్టీ వాళ్ళ ఆలోచన విధానంలో. అలాగే ఇక్కడ nizam రాజు మంచోడు, ఆయన ప్రజాస్వామ్యబద్ధంగా పాలించాడు అని చెప్పేవాళ్ళు కూడా కొందరు మూర్ఖ శిఖామణులు ఉన్నారు. అక్కడ ఇక్కడ మనకు సామ్యం కనిపిస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం చూడండి. తెలంగాణను పరిపాలించిన ఆనాటి nizam రాజు ప్రైవేట్ సైన్యానికి అనుమతి ఇచ్చాడు. ఆ ప్రైవేట్ సైన్యం ఎవరు? రజాకార్లు. ఆ రజాకార్లు చేయని దురాఘాతాలు ఉన్నాయా? లేవు. ముఖ్యంగా మహిళల్ని నగ్నంగా బతుకమ్మలు ఆడిచ్చారు ఈ రజాకార్లు. అలాంటివే ప్రధాని మోడీ కూడా చేస్తున్నాడు కదా. తన ప్రైవేటు సైన్యానికి అధికారం ఇచ్చాడు. జై శ్రీరామ్ సేన, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు వ్యవహరించవచ్చు. అలాగే సనాతన ధర్మం అని చెప్పుకునే వాళ్ళు వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేసుకోవచ్చు. దేశంలో గోరక్షణ సంరక్షణ అనే పేరుతో కొంతమంది దుండగులు ఎవరిని పడితే వాళ్ళని కొట్టి చంపొచ్చు. ఇవన్నీ ఏమిటి? ప్రైవేట్ సైన్యానికి అధికారం ఇవ్వటం లాంటిదే కదా. అప్పుడెప్పుడో nizam రాజు పరిపాలనలో జరిగిన అన్నీ కేంద్రంలో అధికారంలో ఉన్న మోడీ ప్రభుత్వం కూడా అవే చేస్తోంది. ఆనాడు నగ్నంగా మహిళలతో బతుకమ్మలు ఆడిస్తే మీరేం చేశారు? అక్కడ గుజరాత్ మారణకాండ చేశారు, అట్లాగే మణిపూర్లో కూడా మారణకాండ చేశారు. మహిళల్ని మీ వాళ్లే నగ్నంగా ఊరేగించారు. ఆర్ఎస్ఎస్, బీజేపీ వాళ్ళు, మోడీ భక్తులు అందరూ కలిసి ప్రైవేట్ సైన్యాలు చేసినవే. ఇంత జరుగుతున్నా కూడా మణిపూరు ఈ దేశంలో భాగం అని ప్రధాని మోడీ అనుకోడు, అక్కడికి పోయి సందర్శించడు, అక్కడి సమస్యను పరిష్కరించడు. ఇంత అల్లకల్లోలం అవుతున్నా కూడా ఇన్నేళ్లుగా, 2 ఏళ్ళు 3 ఏళ్లుగా అక్కడ ఉన్న ముఖ్యమంత్రిని మార్చరు. బెంగాల్లో జూనియర్ డాక్టర్ మీద జరిగిన సంఘటన అందరము నిరసించాల్సిందే. కానీ దాన్ని ఇంతగా చేసి ఒక నేషనల్ ఇష్యూ చేసి మమతా బెనర్జీ రాజీనామా చేయాల్సిందే అని పట్టుబట్టడం విజ్ఞతేనా? మణిపూర్ ముఖ్యమంత్రిని మీరేం చేస్తున్నారు ఇన్నేళ్లుగా? మణిపూర్లో జరిగినన్ని అఘాయిత్యాలు బెంగాల్లో జరగలేదు కదా. మీ ప్రభుత్వం ఉన్న చోటనేమో ఒక విధానం, మీ ప్రభుత్వం లేదు వేరే పార్టీ వాళ్ళు అక్కడ అధికారంలో ఉన్నారు అంటే వేరే విధానం ఉంటుందా అట్లా? ఇవే కాక ఇంకొక పోలిక కూడా చూడండి. ఆనాడు తెలంగాణ సాయుధ పోరాట వీరులు ఎదురు తిరిగి nizam ప్రభుత్వాన్ని మట్టి కరిపించారు. తిరుగుబాట్లు జరిగాయి. అందులో వామపక్షవాదులు, కమ్యూనిస్టు పార్టీ సభ్యులు చాలా ప్రతిభావంతంగా పాల్పంచుకున్నారు. అవన్నీ మనకు గుర్తున్నాయి. బహుశా ఈ తరం వారికి కొన్ని విషయాలు తెలియకపోవచ్చు, వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ సాయుధ పోరాటం ప్రపంచంలోనే ఒక గొప్ప పోరాటం, ఫ్రెంచ్ రెవల్యూషన్ లాంటిది. సరే, అంతటి తిరుగుబాటు nizam రాజుకు వ్యతిరేకంగా జరిగితే మోడీకి ఏమి జరగలేదు కదా, బాగానే పాలిస్తున్నాడు కదా అంటే, ఇప్పుడు సిగ్గు వదిలేస్తే పాలించవచ్చు, కూర్చోవచ్చు ఎన్నిసార్లైనా. ఈ మూడోసారి కూర్చున్నాడు, బలం లేదు, ప్రజలు బీజేపీ పార్టీ తోక కత్తిరించారు. ఒక తోక కత్తిరిస్తే నాకేమిటి, నేను రెండు తోకల్ని చంకల్లో వేసుకొని దేకుతా అని దేకుతుంటే సరే, దానికి మనం ఏం చేయలేము, టైం పడుతుంది. అయితే మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏమీ జరగలేదు అనేది అబద్ధం. ఎందుకంటే మొన్న పౌరసత్వ చట్టానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఎన్ని షహీన్ బాగులు వెలిశాయి, ఎంత ఉద్యమాలు తీవ్రంగా, ఎంత స్థాయి ఉద్యమాలు జరిగాయి ఒక్కసారి నెమరు వేసుకోండి. అంతేకాదు, రైతులను పీడించటానికి నల్ల చట్టాలు తెస్తే రైతులు ఆ సింగు బార్డర్లో, ఢిల్లీ బార్డర్లో ఏళ్లకేళ్లు పోరాటాలు చేశారు. ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు. వాళ్ళు ఇప్పటికీ అక్కడే ఉన్నారు. ఢిల్లీ క్యాపిటల్ నుంచి ఆ బార్డర్లోకి పోయి వాళ్ళతో మాట్లాడే తీరిక ఓపిక ప్రధానికి లేదు. ప్రతి నెల 2 విదేశాలు తిరిగి వస్తుంటాడు తప్ప దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు, డబ్బు ఖర్చు తప్ప. తిరుగుబాట్లు ఎందుకు రాలేదు? రైతుల తిరుగుబాటు చిన్నది కాదు. అంత ప్రభుత్వాన్ని తిప్పి కొడితే ఆ నల్ల చట్టాలు మళ్ళీ ముడుచుకొని లోపల పెట్టుకోవాల్సి వచ్చింది కదా. సో ప్రజా వ్యతిరేక విధానాలు ఇద్దరివి ఉన్నాయి. nizam రాజుకి ఎట్లా ఉన్నాయో ఈయనకు అట్లాగే ఉన్నాయి. ఇంకొక సంతోషకరమైన విషయం చెప్తాను నేను. nizam రాజు ఎప్పుడు నేను ఇది చదివానని అబద్ధపు సర్టిఫికెట్లు తెచ్చి చూపెట్టుకోలేదు. ఆ రకంగా nizam రాజే నిజాయితీ పరుడు. ఎందుకంటున్నానంటే దేశ ప్రజలకు తెలుసు మోడీ దొంగ సర్టిఫికెట్ల గురించి. సో అది కూడా పోలికే. nizam రాజు గురించి కూడా ఒకటి చెప్తారు. ఉస్మానియా యూనివర్సిటీ ఆడ ప్రారంభం అవుతుంటే అన్ని ఎకరాల భూమి, అంత అట్టహాసము ప్లాన్ చేస్తుంటే ఆయనకు తెలియదు కదా విద్య సంగతి, యూనివర్సిటీల సంగతి. ఓ మద్రసాకే లియే ఇతనా బడా జగా జమీన్ కేమో అన్నాడు. ఓ చిన్న బడి పెట్టడానికి అంత పెద్ద స్థలాలు, అంత పెద్ద బిల్డింగులు అవసరమా అన్నాడు. ఎందుకంటే ఆయనకు చదువు లేదు, ఆయనకు అనుభవం లేదు, విద్య సంగతి ఆయనకు తెలియదు. ఇప్పుడు అందుకే చూడండి, ఈయన కూడా మోడీ ఈయనకు ఏం చదివాడు అనేది పక్కన పెట్టి పోయి వాళ్లకు పరీక్షలో ఏం రాయాలి, ఏది ముందు రాయాలి, ఏది వెనక రాయాలి అని ఈయనకేదో అనుభవం ఉన్నట్టు పిచ్చి మాటలన్నీ చెప్తూ ఉంటాడు. వాళ్ళేమో వెనక నవ్వుకుంటుంటారు పిల్లలు. ఇప్పుడు ఒక విషయం మీద నువ్వు మాట్లాడుతున్నావంటే దాని మీద నీకు సాధికారత ఉండాలి. లేకుండా తోచిందల్లా మాట్లాడతాను అంటే ఇట్లాగే గులకరాళ్ళు, డబ్బాలో గులకరాళ్ళు వేసి తిప్పినట్టు డబడబా అనొచ్చు. ఈ మెదడు ఖాళీగా ఉన్నప్పుడు మాటలు ఎక్కువగా వస్తాయి. అందుకే మహానుభావులు ఏం చెప్పారంటే, నీ లోపల ఉన్న దానికంటే, నీ మెదడులో ఉన్న విషయాల కంటే నువ్వు బయట తక్కువ మాట్లాడు, ఇక్కడ లేనిది అన్నీ మాట్లాడకూడదు. మన ప్రధాని చేసేది అదే. అట్లా నాకు కొన్ని nizam రాజుకును తనకు తాను ఒక ప్రభువు అని అనుకుంటున్నాడు కదా మోడీ, ఆయనకు ఉన్న పోలికలు, వాళ్లకు వచ్చిన ప్రజా వ్యతిరేక ఉద్యమాలు, వాటిని ఒకసారి గుర్తు చేద్దాం అనిపించి ఈ నాలుగు మాటలు మీతో పంచుకుంటున్నాను. Thank you for patient hearing. సెలవు.